ఏఐఎస్ఎఫ్ సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నా. ఈరోజు ఏదైతే సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని నాగల్గిద్ద మండలం మోర్గి మోడల్ పాఠశాల కళాశాల పాఠశాలలో నిన్న రాత్రి ఫుడ్ పాయిజన్ జరగడం జరిగి కావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మేము మా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులకి అస్వస్థకు గురైన విద్యార్థులని పరామర్శించడానికి ఈరోజు మా విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వ హాస్టల్లో కానీ, వసతి గృహాల్లో కానీ, అదేవిధంగా గురుకులాల్లో కానీ, జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఫుడ్ పాయిజన్ ఘటనలు జరుగుతూ ఉన్నాయి. మేము ఏఐఎస్ఎఫ్గా ఒకటే అడుగుతూ ఉన్నాం, ప్రభుత్వం మంచి ఉద్దేశంతో వేల రూపాయల కోట్ల రూపాయలతో ఈరోజు విద్యార్థులకి మూడు పూటల భోజనం కానీ, అదే పౌష్టికాహారం అందించే చికెన్, మటన్, ఎగ్ ఇలాంటి అన్నీ ప్రోత్సహిస్తున్నప్పటికీ ఈ కాంట్రాక్టర్లు నిర్లక్ష్య ధోరణి, అంటే ముఖ్యంగా వాళ్ళకు రావాల్సింది లాభాలు. ఆ లాభాలకు ఉద్దేశించి ఈరోజు నాణ్యమైన భోజనం కానీ, చికెన్ చికెన్ విషయంలో ఖరాబైన చికెన్ తీసుకొస్తే తక్కువ రేటుకు వస్తుంది. ఆ తక్కువ రేటు వస్తే మాకు లాభాలు వస్తాయి. ఆ లాభాల ఉద్దేశంతోనే ఈరోజు విద్యార్థులకి నాణ్యమైన భోజనం అందించలేకపోతాం. ముఖ్యంగా అధికారుల నిఘా కరువైంది. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల మీద కాకుండా మెయిన్ ముఖ్యంగా మీ పిల్లలకు కూడా ఇదే విధంగా మీరు భోజనం, ఇదే వండిన భోజనమే మీరు పెడతారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ కాంట్రాక్ట్ల దో దోపిడీ వ్యవస్థ వీడనాడాలి. ఇంతకుముందు కూడా గతంలో కొంతమంది అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఏదో లంచాలు ఇచ్చి ఇంకో దగ్గర పోయి మళ్ళీ జాయిన్ కావడం జరుగుతుంది. అలాంటిది కాకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకి సస్పెండ్ చేయడమే కాదు, ఇలాంటి ఘటనలకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్ సంగారెడ్డి జిల్లా పక్షాన తెలియజేస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో మేము ఆల్రెడీ ఈ విద్యారంగ సమస్యల మీద పదమూడు తారీఖున బంద్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ ముఖ్యంగా హాస్టళ్ల సమస్యలు, ఈ వర్షాకాలం వచ్చిన సీజన్లో విద్యార్థులకి దోమలు కానీ, మరుగుదొడ్ల సమస్యలు కానీ, కొన్ని ప్రహరీ గోడలు కూడా సక్రమంగా లేవు. ఆ విధంగా ఈ యొక్క విద్యార్థులకి ఇవన్నీ కావడానికి కారణం ఈ వర్షాకాలమే కాదు, ఎప్పటికీ ఈ పాఠశాలల్లో ఫుడ్ పాయిజన్లు జరుగుతూ ఉన్నాయి. దీన్ని ముఖ్యంగా అధికారులు అడ్డుకట్ట వేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తాము.